ఎస్బీ.
విజయనగరం జిల్లా గజపతినగరం మండలం ముచ్చర్ల హెల్త్ కమ్యూనిటీ హాల్లో శనివారం స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ కార్యక్రమంలో సర్పంచ్ సూర్యకుమారి, జెడ్పీటీసీ గారా తౌడు ఆధ్వర్యంలో మరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్స్ పుష్పాంజలి, సుష్మా మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మీసాల బంగారమ్మ, మాజీ ఎంపీటీసీ కరిమజ్జి కృష్ణ, సిహెచ్ఓ కళ్యాణి పాల్గొన్నారు.
వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా, అంటే వచ్చిన వాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళ చేత కూడా ఏమేమి అవసరం అన్నది కూడా చెప్పించి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలానే ఇందులో మనకి ఇంకా 14 రకమైన టెస్టులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ జరిగించి.
గజపతినగరం మండలం ముచ్చర్ల గ్రామంలో మేము స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రాం చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం పెట్టాము. వాళ్ళకి బీపీ, షుగర్, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్స్ అన్నీ కూడా జరుగుతాయి. అలాగే మనం గర్భిణీల కోసం, చిన్నపిల్లలకి, బాలింతలందరికీ కూడా మనం వాళ్ళకి ఇచ్చే సదుపాయాల గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలాగే ఇందులో 14 రకాల సేవలు అందిస్తూ వాటి ప్రయోజనాల గురించి ప్రజలకు తెలియజేస్తామండి. వీటితో పాటు మేము మహిళలకి ఓరల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ మరియు సర్వైకల్ క్యాన్సర్ గురించి, అంటే రొమ్ము క్యాన్సర్కి సంబంధించినవన్నీ కూడా మేము.